నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే సోషల్ మీడియాలో ఒక విష ప్రచారం జరుగుతుందన్నమాట pawan kalyan గారి మీద. మామూలు విష ప్రచారం అయితే కాదు. మనందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు బేసిక్గా అయితే వీలైనంత వరకు బయటకు రారు. ఒకవేళ బయటకు వచ్చి ఎక్కడైనా పర్యటన చేయాలంటే ఆయన చేసే పని ఏంటంటే చుట్టూ ఉన్నటువంటి చెట్లు నరికేయడం. అది ఏ చెట్టు అయినా కావచ్చు. ఎందుకు నరుకుతారో నాకైతే తెలియదు. వాటికి గుడ్లు కడతా ఉంటారు లేదా పరదాలు కడతా ఉంటారు. చివరాఖరికి ఆయన విమానంలో పైన తిరుగుతున్నా సరే, విమానంలో పైన వెళ్తున్నా సరే కింద చెట్లు నరుగుతారేందో ఆ కాన్సెప్ట్ నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. సో గత ఐదు సంవత్సరాల్లో ఈ విధంగా చాలా చెట్లు కొట్టేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ బ్యాక్గ్రౌండ్ స్టోరీ చెప్ స్టోరీ చెప్పడానికి ఒక రీజన్ ఉందన్నమాట. pawan kalyan గారు కూడా ఒక కొన్ని చెట్లు నరికేమన్నారు, కొన్ని వేలు వందలు లక్షల చెట్లు వే నరికేమన్నారు. అయితే దీంతో pawan kalyan గారు కూడా చెట్లు నరికేయబోతున్నాడు, చెట్లు నరికేయమంటున్నాడు. సో pawan kalyan ప్రకృతి ప్రేమికుడు కాదు, ప్రకృతి విఘాతకుడు, ప్రకృతిని విఘాతం చేయడానికి కోసం అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ఒక వ్యక్తి అన్నట్లుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నాకు అర్థం కాదు. మొన్నటికి మొన్న ఏం జరిగిందంటే pawan kalyan గారు ఈ ఏదైతే లిక్విడ్ అండ్ మొన్న రీసెంట్గా ఒక జరిగింది కదా, దాని పేరు నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు, solid and liquid waste management ఏదైతే ఉందో, సో దానికి సంబంధించి pawan kalyan గారు ఆ మీటింగ్ పార్టిసిపేట్ చేసిన సందర్భంలో మైకు ఇలా పట్టుకొని ఆ రెండు మైకులు పనిచేయకపోయేసరికి సడన్గా ఆ మైక్ ఆడ పెట్టేసి తిరిగి వెళ్ళి అక్కడ నవ్వుతా స్పీచ్ ఇచ్చినాడు. బట్ ఆ నవ్వే స్పీచ్ని పక్కన పెట్టినారు pawan kalyan గారు. వెంటనే ఇక్కడ పెట్టేసి అక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్ళిందే ఇది చూపించి pawan kalyan గారు ఆ అధికారులు గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద తన కోపాన్ని, తన ప్రకోపాన్ని, తన అన్నీ చూపించేసినాడు అన్నట్లుగా ఒక ప్రచారానికి దిగినారు. అది అంటే pawan kalyan గారి విషయంలో ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరిగినా సరే దాన్ని చాలా పెద్దగా ఒక భూతంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నేను చెట్ల కాన్సెప్ట్ దగ్గరకు వస్తా, ఎందుకంటే pawan kalyan గారిని ఈ రోజున ఎంతలా వాళ్ళు ఇబ్బంది పెట్టాలని, ఎంతలా వాళ్ళు కుట్రలు చేస్తున్నారో చెప్పడానికి ఉదాహరణలు ఇవన్నీ కూడా. సో ఇప్పుడు కథ ఏంటంటే pawan kalyan గారు కొన్ని చెట్లని నరికేమన్న మాట అయితే వాస్తవం. అది వేలు ఉండొచ్చు, లక్షలు ఉండొచ్చు, ఎన్నైతే అన్ని మొత్తాన్ని తీసి అవతలేమని చెప్తున్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, దాదాపు దాని కోనోకార్పస్ అని చెప్పేసి దాని శాస్త్రీయ నామం అది వచ్చేసి కోనోకార్పస్ అనమాట. మన భాషలో మన లోకల్గా మాట్లాడుకునే బాట భాష ఏంటంటే ఒక ఏడాకుల చెట్టు అని చెప్పేసి మనం మాట్లాడడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది మన దేశానికి సంబంధించినటువంటి చెట్టు అయితే కాదు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి చెట్టు. ఇది అతి తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా గ్రో అవడమే కాకుండా చాలా గ్రీనరీతో కనిపించిద్ది అనమాట. ప్లస్ ఏంటంటే ఈ మొక్క కాస్ట్ కూడా చాలా తక్కువ, కాస్ట్ ఎఫిషియన్సీ చాలా తక్కువ ఉంటుంది. సో దీంతో తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్ర ప్రభుత్వం కావచ్చు, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అయితే హరితహారం పేరిట ఈ మొక్కల్ని రాష్ట్ర వ్యాప్తంగా చాలా కొన్ని లక్షల్లో పెంచడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు నరికేస్తున్నారు. ఇంకా pawan kalyan గారు ఈ మొక్కలు పెట్టలేదు. మరి టీడీపీ పార్టీ గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో పెట్టినారో, లేదంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు పెట్టుంటారండి. ఎందుకంటే మొక్కలు నరకడానికే టైం సరిపోయింది, మొక్కలు పెట్టడానికి ఎక్కడ సరిపోయింది. సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో పెట్టుండొచ్చాం బహుశా. అయితే ఈ కోనోకార్పస్ మొక్క ఏదైతే ఉందో, అంటే ఏడాకుల చెట్టు ఏదైతే ఉందో, ఇది విష వాయువులతో కూడినటువంటి చెట్టు అనమాట. ఈ ఈ మన స్వచ్ఛమైన గాలి వచ్చి ఆ చెట్టుకి తగిలి ఆ ఆ గాలికంతా మళ్ళీ బయటకు వచ్చి అది మనుషులకి తగిలితే కనుక వాళ్ళకి శ్వాసకోశ సంబంధిత వ్యాధులు రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. చెప్తున్నా కదా, ఈ మొక్క చూడటానికి చాలా అత్యద్భుతంగా ఉంటుంది, చాలా గ్రూమింగ్ మొత్తం కూడా బాగుంటుంది. అదేవిధంగా చాలా త్వరగా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది అనమాట ఆ ట్రీకి వచ్చేసి. సో ఆ మొక్కకు వచ్చేసి ఆ ప్లాంట్కి వచ్చేసి ఉంటుంది అనమాట. సో దీంతో ఆ మొక్కని ప్రభుత్వాలు పెట్టడం జరిగింది ఇతర దేశాల నుంచి తెప్పించి మరి. కానీ రా వచ్చి చివరాఖరికి ఏం జరిగిందంటే ఈ మొక్కలు పెట్టడం కారణంగా ఆ రోడ్ల మీద రోడ్లకి మధ్యలోనే ఈ మొక్కలు ఎక్కువగా పెడతారనమాట. అంటే డివైడర్కి లో డివైడర్లోనే ఒక ఫోర్ ఫీట్ గ్యాప్ డివైడర్ ఉంటాయి కదా, ఆ డివైడర్లోనే ఎక్కువ పెడతారనమాట. లేదంటే కనుక ఓపెన్ స్థలాల్లో వీటిని పెడతారనమాట. ఒక పార్కు లాంటి ప్లేసెస్లో కూడా వీటిని పెడతారనమాట. సో ఇలా కొన్ని వేల లక్షల చెట్లు అయితే ఆంధ్ర రాష్ట్రంలో నాటడం అయితే జరిగిందనమాట. సో ఈ ఈ ఈ మొక్క ఏదైతే ఉందో దీని నుంచి వచ్చేటటువంటి గాలి కావచ్చు, దీని నుంచి వచ్చేటటువంటి పుప్పొడి కావచ్చు, అదేవిధంగా దీని ఆకుల నుంచి వచ్చేది కావచ్చు, వీటిలో ప్రతి దాంట్లో కూడా విషంతో కూడుకున్నటువంటి వ్యవహారం. సో ఈ గాలి పీల్చినా, లేదంటే ఆ పుప్పొడి వచ్చి ముఖం మీద పడినా, లేదంటే దానికి సంబంధించి ఏవైనా సరే స్కిన్ మీద పడితే కనుక స్కిన్ రియాక్ట్ అవ్వడానికి అవకాశం అయితే ఉన్నట్లుగా, అంటే సెన్సిటివ్ స్కిన్ అయితే కనుక తప్పనిసరిగా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది. అదే నార్మల్ పీపుల్కి అయితే కనుక ఆ మొక్కల్లో గుండా వెళ్తే కనుక తప్పనిసరిగా శ్వాసకోశ అంటే గాలి పీల్చడానికి కూడా ఇబ్బందులు పడే సమస్యలు అయితే ఏర్పడతాయి అని చెప్పేసి నిపుణులు చెప్పడం అయితే జరగడం జరిగింది. ఇక దీంతో pawan kalyan గారు రంగంలోకి దిగి ఏం చేసినారంటే, ఇలాంటి మొక్కలు సమాజ సమాజంలో కరెక్ట్ కాదు, వీటి వల్ల నష్టం చేకూరే అవకాశాలు అత్యధికంగా ఉన్నాయి కాబట్టి మనం తప్పనిసరిగా దీనికి ఒక ప్రణాళిక రచించుదాం, తప్పనిసరిగా ఈ చెట్లను చంపుదాం అని చెప్పేసి అప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇదే దాని వెనక కథ. pawan kalyan ఏదో చెట్లను చంపేస్తున్నాడో చెట్లను చంపేస్తున్నాడో చెట్లు నరికేపిస్తున్నాడో ఒక సర్క్యులర్ ఇచ్చినాడో అని చెప్పేసి ఊదర కొడుతున్నాయి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, ఊదర కొడుతున్నాయి కొన్ని న్యూస్ పేపర్లు, ఊదర కొడుతున్నాయి కొన్ని వెబ్సైట్లు, ఇష్టం వచ్చినట్టుగా రాస్తున్నాయి అనమాట. మళ్ళీ చెప్తున్నా కదా, మొన్నటికి మొన్న pawan kalyan గారు సాలిడ్ అండ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక స్పీచ్ ఇచ్చే సందర్భంలో కూడా ఒక ట్వెల్వ్ సెకండ్స్ కూడా ఉండదండి, ఒక టెన్ సెకండ్స్ బయట మాత్రమే కట్ చేసి అక్కడ ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా pawan kalyan గారి మీద ఒక రకమైన విష ప్రచారం చల్లడానికి గాను వాళ్ళు చేసినటువంటి వాళ్ళు వేసినటువంటి ఎత్తుగడల నేపథ్యంలో ఈ వీడియో చేయాల్సి వస్తుంది అనమాట. బేసిక్గా ఈ వీడియో చేయాల్సిన పని అయితే లేదు నాకు, ఎందుకంటే అది పెద్ద విషయం అయితే కాదు. ఆ మొక్కలు చంపుతున్నారు, pawan kalyan ఏమో ప్రకృతి ప్రేమికుడు అంటున్నాడు, ఒక పక్కన చెప్పుకుంటున్నాడు జనసేన పార్టీ సిద్ధాంతాల్లో మన అడవుల్ని పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పేసి చెప్పినాడు. ఇప్పుడు మొక్కల్ని నరుకుతున్నాడు pawan kalyan అని చెప్పేసి, నరికిస్తున్నాడు pawan kalyan అని చెప్పేసి ఒక విష ప్రచారం జరగడం కారణంగా నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది, నేను రియాక్ట్ అవ్వాల్సి వస్తుందన్నమాట. ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, pawan kalyan అనే వ్యక్తి పర్యావరణాన్ని కానీ ప్రకృతిని కానీ ధ్వంసం చేసే వ్యక్తి అయితే కాదు. మళ్ళీ చెప్తున్నా, రెండు లక్షలన్నర మూడు లక్షల రూపాయల శాలరీ ఆయనకు వచ్చేది ఇప్పుడు నెల మొత్తం పని చేస్తే. కానీ ఒక్కరోజు సినిమా షూటింగ్ చేస్తే రెండు కోట్లు సంపాదించేటటువంటి ఏకైక నటుడు. తను ఎలాంటి కాంట్రాక్టులు తీసుకోడు, ఎలాంటి భూదందాలు చేయడు, ఎలాంటి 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 చెత్త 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 పనులు ఒక్కటి కూడా చేయడు అనమాట. అంత స్టార్డము, అన్ని కోట్లు సంపాదించేవాడు ప్రజల కోసం వచ్చి ప్రజల చెట్లు ఎందుకు నరికిస్తాడు? ఒక వేప చెట్టు నరికిస్తే నువ్వు అనాలా, నువ్వు ఒక మామిడి చెట్టు నరికిస్తే నువ్వు అనాలా, ప్రకృతికి మంచి చేసేటటువంటి రావి చెట్టు నువ్వు నరికిస్తే నువ్వు అనాలా. అలా కాకుండా pawan kalyan గారు ఏమైనా రోడ్డు మీద వెళ్తూ ఉంటే అటుపక్క ఇటుపక్క చెట్లు నరికించేసి ప్రజలందరికీ కూడా గాళ్ళు అంటే అశోకుడు రోడ్డుకి అటువైపు ఇటువైపు చెట్లు నాటించెను, pawan kalyan గారు నరికించను అనేది వీళ్ళు చెప్పాలనుకున్నటువంటి విషయం. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడంలో వాడుకున్న ఆయుధాలు ఈ ఆయుధం కూడా ఒకటి. ఎందుకంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే వీలైనంత వరకు బారిగేట్లు పెట్టడమో చెట్లు నరికించడం ఏదో జరుగుతూ ఉంటుంది అక్కడ. మరి ఆయనకున్నటువంటి థ్రెట్ విషయంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయనకున్నటువంటి సెక్యూరిటీ రీజన్స్. బట్ ఏంటంటే pawan kalyan గారికి అలాంటివి లేవు. pawan kalyan గారు ప్రజల మధ్య తిరిగేటటువంటి వ్యక్తి. pawan kalyan గారు మహా అయితే అభిమానులు మీద పడితే కనుక ఆయన నలిగిపోతారని ఒకే ఒక ఇబ్బంది తప్ప నిత్యం ప్రతి క్షణం ప్రతి నిత్యం ప్రజల్లో ఉండేటటువంటి వ్యక్తి. ఆ విషయాన్ని మీరు గమనించండి. అడ్డగోలుగా మనకు ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంది, మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మనకు ఒక ఫేస్బుక్ అకౌంట్ ఉంది, ఏమైనా రెచ్చిపోదాం చెలరేగిపోదాం ఏమవుతుంది, pawan kalyan మీద ఇష్టం వచ్చినట్టుగా విష ప్రచారం జల్లుదామంటే తప్పనిసరిగా దానికి మూల్యం చెల్లించుకోక తప్పదు అనేది అయితే నేనైతే చెప్పదలుచుకుంటున్నాను నేనైతే చెప్పదలుచుకుంటున్నాను. నారా లోకేష్ గారు మాట్లాడినారు, నారా chandrababu నాయుడు గారు మాట్లాడినారు పరదాలు కట్టే విషయంలో. చివరాఖరికి వాళ్ళు చెప్తున్నారు, నాకు ప్రోటోకాల్ ఇచ్చే విషయంలో కూడా ఒకవేళ నేను రోడ్డు మీద వెళ్తుంటే, నా కాన్వాయ్ రోడ్డు మీద వెళ్తుంటే ప్రజలు కనుక హెవీ ట్రాఫిక్ లాంటివి ఉంటే కనుక ముందు వాళ్ళు పంపించడం, తర్వాత నన్ను పంపించమని చెప్పేసి ప్రజలు ముందు చెప్తున్నటువంటి పరిస్థితి. అలాంటివి చేస్తూ ఉంటే pawan kalyan అంట చెట్లు నరికిచ్చేస్తున్నాడంట, ఇంకేదో పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్నాడంట. ఏం చెప్పాలనుకుంటా, మొన్న ఒకడు ఉన్నాడు నాగార్జున యాదవ్ అని చెప్పేసి, ఏంది గ మన గంజాయి వనం అంట ఎవరు కూటమి ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం అంటాడు. ఆ తర్వాత ఎర్రచందనం అంటే దాంట్లో pawan kalyan వాటే అంత అంటాడు. ఇలాంటి వాళ్ళు ఉండబట్టి ఇలాంటి కౌంటర్లు ఇవ్వాల్సి వచ్చినటువంటి పరిస్థితి.